ధ్యానం చేస్తూ ఉంటే మనకేమొస్తుంది అంటే మనకు దుఃఖరాహిత్యం వస్తుంది. దుఃఖం అనేది కలగదు. చిన్న చిన్న వాటికి దుఃఖం అనేది ఉండదు. కేవలం పరిష్కారం వైపు ఆలోచిస్తాము. అరే ఈ సమస్య వచ్చిందే, ఆ సమస్య వచ్చిందే అని దేని దుఃఖం ఉండదు. సో పత్రిసారిని ఎన్నోసార్లు అడిగినప్పుడు ఎన్లైటన్మెంట్ అంటే ఏమిటి అంటే నీకు దుఃఖం కలగకపోవడం. ఏ పరిస్థితికైనా మనకు దుఃఖం కలగకపోవడమే ఎన్లైటన్మెంట్. మనం పోస్టర్ చూసింటాం, ఒక మెసేజ్ చూసింటాం, థర్డ్ I అనుభవాలు, యాస్ట్రల్ ట్రావెల్ చేయడాలు, వీటికి ఎన్లైటన్మెంట్కి సంబంధం లేదు. వీటికి జ్ఞానోదయానికి సంబంధం లేదు. నీలో శక్తి వచ్చింది, ఆ శక్తి ఎక్కువగా ఉంది, అప్పుడు థర్డ్ I అనుభవాలు వస్తాయి. నీలో శక్తి బాగా ఉంది, అప్పుడు యాస్ట్రల్ ట్రావెల్ చేస్తాము. అంతేకాని మూడో కన్ను అనుభవాలకి, యాస్ట్రల్ ట్రావెల్ అనుభవాలకి ఎన్లైటన్మెంట్కి సంబంధం లేదు. జ్ఞానోదయం అయింది అనడానికి, జ్ఞాని అని చెప్పడానికి సమాధానం ఏమంటే జీవితం ఉన్నది ఉన్నట్లు ఉంటుంది, కానీ మనకు దుఃఖం అనేది ఉండదు. వచ్చే పరిస్థితి పట్ల దుఃఖం ఉండదు, లైట్గా తీసుకుంటాం. ఉన్నది ఉన్నట్లు చూస్తాం. సో ధ్యానం చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే మనకు ఈ దుఃఖరాహిత్యం అనేది వస్తుంది. మనం ప్రతి క్షణము ఆనందంగా ఉంటాం. So okay friends.